మీ వ్యవసాయ క్షేత్రంతో పాటు ఇక్కడ వేరేటివి కూడా మనం వేరే వాళ్ళు కూడా పండించడం చూస్తున్నాము.
అవును
అయితే మరి వాళ్ళు మనది ఇంత natural farming కదా, ఏం డిస్టర్బెన్స్ కాదా అండి అట్లా?
అవును. డిస్టర్బెన్స్ ఏం కాకుండానే మేము అన్ని వైపులా ఒక 12 ఫీట్ల వరకు వదులుకున్నాం మేడం. ఎలుకలు కొట్టిన నీళ్ళైనా వర్షం పడ్డ నీళ్ళైనా వాళ్ళ నీళ్ళు మా దాంట్లోకి రాకుండా మా వ్యవసాయ క్షేత్రం చుట్టుముట్టు ఒక 12 ఫీట్లు దారి వదులుకున్నాం మేము. ఎక్కడి నుంచి కూడా వాళ్ళ వాటర్ మా దాంట్లోకి రావన్నమాట. రాకుండా ముందు ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏదైనా స్ప్రే చేసినా అది రాకుండా మా ఈ కంచెకి ఏర్పాటు చేసుకున్నాం కదా, ఇక్కడ ఈ గద్ది గాదం ఇదంతా ఉన్నా కూడా మనం ఏం తీసేయమన్నమాట. వాళ్ళ స్ప్రేయింగ్ కూడా ఇక్కడ రాదు మనకు రాకుండా మనం ముందే ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే natural farming స్టార్ట్ చేసినాం.
అండ్ వాటర్ కూడా సోర్స్ ఇక్కడ చాలా చక్కగా ఉంది. అట్లా ఎలా మరి?
వాటర్ ఎక్కువ ఉన్నాయి మేడం. మామూలుగా అయితే వాటర్ ఇంత పెట్టొద్దు ఊరికి, కానీ కలుపు సమస్య వల్ల తప్పడం లేదు. కోనోవీటర్ తిప్పినా ఏం చేసినా కూడా natural farming కాబట్టి గడ్డి చాలా ఎక్కువ వస్తుంది, దానివల్ల తప్పక పెట్టాల్సి వస్తుంది. ఇంత నీళ్ళు అవసరం లేదు. వరి అసలు నీళ్లు లేకున్నా బతికే మొక్క, నీళ్ళల్లో కూడా బతికే మొక్క కాబట్టి దానికి నీళ్ళు లేకున్నా ఏం కాదు, కానీ కలుపు సమస్యను అధిగమించడానికి నీళ్ళు పెట్టాల్సి వస్తుంది అంతే. దానికి ఇన్ని నీళ్ళు అవసరమే లేదు.
ఓకే.
ఇంకోటి ఇక్కడ నీళ్ళు కూడా బాగున్నాయి, నీళ్ళకి ఇబ్బంది ఏం లేదు. కానీ అయినా ఎన్ని నీళ్ళు ఉన్నా కూడా అన్ని నీళ్ళు పెట్టొద్దు అన్నమాట ఊరికి.
ఓకే.
కానీ కలుపు సమస్యకు తట్టుకోలేక పెట్టడం అంతే.
న్యాచురల్ వేలో ఇప్పుడు అన్ని ఉత్పత్తి కూడా చేస్తున్నారు కదా, మరి వరిలో ఎటువంటి లాభాలు ఉంటాయి?
అంటే ఫస్ట్ స్టార్టింగ్ కెమికల్ నుంచి న్యాచురల్ ఫార్మింగ్కి ఎప్పుడైతే డైవర్ట్ అయినామో, డైవర్ట్ అయిన తర్వాత మాకు కొంచెం ఈల్డింగ్ తగ్గింది. ఎందుకంటే ఫస్ట్ కెమికల్ వాడినాం కదా, అందరికంటే ఎక్కువ కెమికల్ వేసింది ఏరియాలో మేమే. ఫస్ట్ 2014లో మేము ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు అందరూ ఒక ఎకరాకు ఒక బస్తా వేస్తే మేము 2 బస్తాలు వేసినాం.
<chuckles>
తర్వాత తర్వాత ఆ కెమికల్ ఎంత వేసినా రాకపోవడం వల్ల, ఇంకొకటి ఈ కరోనా తర్వాత, కరోనా నుంచి మనకు ఈ ఆరోగ్యాల గురించి ఎక్కువ అవగాహన వచ్చినప్పటి నుంచి మొత్తం ఈ కెమికల్ మొత్తం బంద్ చేసినాం. ఇక